ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు నాణ్యమైన బోధనతో మంచి ఫలితాలు తీసుకురావాలని Bodhan ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. గురువారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో మంచి నేర్పరులు ఉన్నారని, విద్యార్థుల సంఖ్యను పాఠశాలలో పెంచాల్సిన అవసరం ఉందన్నారు. మౌలిక వసతుల ఏర్పాటుకు తాను ఎల్లప్పుడూ కృషి చేస్తానన్నారు. ప్రధానోపాధ్యాయులు నిరంతర తరగతి గదులు, బోధనా అంశాలపై దృష్టి సారించాలన్నారు. మంచి ఉత్తీర్ణత సాధించి పేద విద్యార్థులకు అండగా నిలవాలని కోరారు. ఈ సమావేశంలో ఎంఈఓ రామారావు, ఎంపీడీఓ శ్రీనివాస్, రజితా యాదవ్, పులి శ్రీనివాసరావు, రామ్మోహన్ తదితరులు ఉన్నారు.
కానీ దయచేసి మీరందరూ మనకు స్ట్రెంగ్త్ పెరగాలి, ఎడ్యుకేషన్ బాగా రావాలి. మీరు ఇది మంచి సబ్జెక్ట్ చెప్పారు, కేజీ టు పీజీ, అది కూడా కేజీ అండ్ యూకే యూకేజీ వరకు అవన్నీ చెప్పారు. అది కూడా మనం మీరు లెటర్స్ రాస్తూ ఉంటే మేము ఆలోచిస్తాం గవర్నమెంట్. నువ్వు ఇన్ని చేసినాక అదేం పెద్ద ఇష్యూ కాదు, మనకు స్ట్రెంత్ రావాలంటే అది ఇష్యూ, అట్లా రాయండి. అదొకటి చేయండి. దయచేసి ప్రతి సబ్జెక్ట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో వచ్చేటట్టు మీరు యాక్షన్ తీసుకోండి తప్పనిసరిగా. నిన్ననే ఒక రంగారెడ్డిలు అనుకుంటా, ఒక టీచర్ ట్రాన్స్ఫర్ అయితే విలేజ్ కానీ స్టూడెంట్స్ కానీ బాధతోనే, అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ప్రేమనే. నేను మీకు అంతకంటే కేవలం మీరు చేసినప్పుడు బాగా శ్రద్ధగా ఎక్కడైనా ఒకళ్ళిద్దరు అర్థం కాకుంటే నెక్స్ట్ మళ్ళీ క్లాసెస్ పెట్టుకోండి. ఇవి చేసి తప్పనిసరిగా స్ట్రెంత్ వస్తుందని నేను అనుకోవాలా. స్ట్రెంత్ వస్తుంది, స్ట్రెంత్ వస్తుంది, అబౌట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వస్తాయి. ఏమంటున్నా, చేస్తారా? వెరీ గుడ్, చెయ్యండి. మేమందరం మా పేరెంట్స్ పిల్లలు మీతో ఉంటాం. మాకు కేవలం మీరు వచ్చిన టైంలో చదువు మంచిగా చెప్పేది చాలా బాగుంది. ఆయన కొన్ని సౌకర్యాలు కూడా చేసుకుందాం. ఎక్కడన్నా మీరు అదే అదే మీరు మీరందరూ ఇక్కడ టీచర్స్ తక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ ఎక్కడున్నారు మీరు ఆలోచించాలి. అక్కడ స్ట్రెంత్ లేదు, ఎనిమిది మంది ఉన్నారు, మనకి ఎక్కడికి వేస్తే సరిపోతుంది? మీరు DO consult చేయండి, ఇస్తే నేను చెప్పేస్తాను పైన. అర్థమైందా? ఇవన్నీ మనము ఇంట్రెస్ట్గా పనిచేసినట్టుంటుంది. అదేవిధంగా ఇప్పుడు డి గారు కూడా వచ్చిండ్రు, ఆ వర్క్స్ ఏమైనాయి, ఏం ప్రోగ్రెస్ వాళ్ళు మీరు డిస్కషన్ చేసుకొని సాయంత్రం అడిగి కలెక్టర్ వస్తున్నారు, పోతారు. సరేనా? సరే, నాకు.